ఇక్కడ సహాయ రిటర్నింగ్ ఆఫీసర్ ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, కంగ్రాచులేషన్స్, చాలా పీస్ఫుల్గా జరిగినట్టుంది.
Thank you అండి.
ఎట్లా ఉంది చెప్పండి.
చాలా ఉదయం నుంచి కూడా పోలింగు NIZAMABAD రూరల్ అసెంబ్లీ నియోజకవర్గంలో చాలా ప్రశాంతంగా జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఎలాంటి చిన్న డిస్టర్బెన్స్ లేకుండా చాలా ప్రశాంతంగా జరిగింది.
ఓకే, ఎంత పర్సంటేజ్ ఓటింగ్ అయింది?
Seventy four point five two percent మనకి ఇప్పుడు అందిన నివేదికల ప్రకారము seventy four point five two percent అయింది.
ఓకే, అంటే ఇప్పుడు ఎప్పటి వరకు రిసీవింగ్ చేసుకుంటారు ఇవి? ఇవన్నీ మళ్ళీ స్ట్రాంగ్ రూమ్కి ఎప్పుడు తరలిస్తారు?
ఇప్పుడు ఇమ్మీడియట్గా వచ్చిన వెహికల్ ద్వారా వచ్చిన వాళ్ళని వచ్చినట్టు రిసీవ్ చేసుకుంటున్నాము. అవన్నీ కూడా స్క్రూటినీ చెకింగ్ చేసేసి ఇమీడియట్లీ స్ట్రాంగ్ రూమ్కి తరలిస్తాం.
ఓకే, అంటే ఇటు సిబ్బందికి అటు ఓటర్లకు మీరు ఏం సందేశం ఇస్తారు? చాలా
సిబ్బంది అంతా ఉదయం నుంచి చాలా కష్టపడ్డారు, అలసిపోయి ఉన్నారు. కానీ ఇది ఫైనల్ అవర్సు, ఇక్కడ కూడా కొంచెం ఓపికతోని పర్ఫెక్ట్గా వాళ్ళ మెటీరియల్ ఇచ్చేస్తే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండకుండా వాళ్ళు ఇంటికి ప్రశాంతమైన మైండ్స్తో వెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఇక్కడ తొందరపడి ఆ ఎలాంటి నింపకుండా సంతకాలు పెట్టకుండా కూడా వెళితే మళ్ళీ వాళ్ళు రావాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళు కూడా ఇది గమనించుకొని ప్రశాంతంగా వర్క్ చేసుకొని కంప్లీట్ చేసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాను.
Thank you. ఓవరాల్గా మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా పీస్ఫుల్గా నిర్వహించినట్లు NIZAMABAD సంబంధించిన రూరల్ నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి ఆర్డీఓ గారు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో Srinivas, K six news, Dichpalli.